హలో,
నమస్తే అన్న, మాట్లాడుతున్నా.
నమస్తే అండి, ప్రైజ్ అలాడ్. క్షీరసారమదన కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
వందనాలన్న, నా పేరు కిరణ్, భీమవరం నుంచి.
ఓకే అండి, ఏం చేస్తుంటారు కిరణ్ గారు మీరు?
నేను కార్ డ్రైవింగ్ చేస్తానన్న.
ఓకే, ఆఫీసర్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమైనా ఉంటే పంచుకోండి.
అయ్యారు నమస్తే, వందనాలండి.
వందనాలు బ్రదర్ కిరణ్, చెప్పండి.
మీతో మాట్లాడే ధన్యత నాకు కూడా కలిగిందండి దేవుడి దయ వల్ల. అయ్యారు వందనాలు. ఇద్దరు మీ కార్యక్రమాలు రెగ్యులర్గా చూస్తుంటాను, భీమవరం నుంచి మాట్లాడుతున్నా అయ్యారు.
చెప్పండి.
అది ఒక ప్రశ్న అయ్యారు.
హాయ్.
ఈ శామ్యూల్ మనోహర్ గారు ఉన్నారు కదా, ఒకసారి మన ఛానల్లో ఆయన వీడియోలు కూడా పెట్టారు మీరు.
శామ్యూల్ మనోహర?
సామ్యుల్ మనోహర్ అని నేను ఏదైనా తోటను చూసి వచ్చాను,
అవును,
అవును బ్రదర్, నాకు తెలుసు. చెప్పండి. అదే
హెబ్రోను సంఘ సేవకుడు.
మన ఛానల్లో కూడా పెట్టారు ఆయన వీడియోలు పెట్టారు, హిస్టారికల్ ఛానల్ అని చెప్పారు. ఆయన అంటారు, మనిషి యొక్క ఆత్మ పాతాళం నుంచి వస్తుంది, కొన్నాళ్ళు శిక్ష అనుభవించిన తర్వాత పిచ్చి నరకం అయితే కాదు అని చెప్పేసి ఆయన ఒక వీడియోలో చెప్పారు అయ్యారు.
అవునవును తెలుసు.
దాని గురించి మీరు వివరం ఏమైనా చెప్తారేమో, మీ అంచనా ఏంటో చెప్తారని చెప్పేసి అడుగుతాను.
పాతాళము నుండి బయటికేం రాదు. మీరు మత్తయి సువార్త 10వ అధ్యాయం 28వ వచనం, మీ దగ్గర బైబిల్ ఉందా?
ఇప్పుడు లేదా గారు, నేను అంటే బయట ఉన్నాను,
సరే, మీరు ఈ రెఫరెన్స్ మీరు మీ
ఫోన్ తీసుకుంటాను ఇక్కడ.
మొబైల్లో నోట్ చేసుకోండి. మత్తయి సువార్త 10:28. మత్తయి 11:28 ఏమో అది కదా, ప్రయాసపడి భారము మోసుకొని వచ్చిన సమస్త జనులారా అనే పిలుపు 11:28. 10:28లో ఈ మాట ఉంటుంది, ఆత్మను చంపనేరక.
మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి.
అది ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడు. అంటే ఆ టైం వస్తుందన్నమాట. తగినంత న్యాయమైనటువంటి దీర్ఘకాలం, ఎవరెవడు ఎంత పాపాలు చేశాడో, ఎంత శిక్షకు పాత్రుడో, ఆ డ్యూరేషన్ లెంగ్త్ అయిన తర్వాత ఆ ఆత్మ తర్వాత ఆ శరీరము అవి స్పృహ కోల్పోయి ఏంటంటే ఆ బాధ అనుభవించలేకుండా ఒక నిప్పు కణికల్లాగా మారిపోతారు మనుషులు, అందులోనూ ఉంటారు. ఎందుకంటే వారి బాధ సంబంధమైన పొగ యుగయుగములు లేచునని ప్రకటన గ్రంథం చెప్తుంది. కనుక వాళ్ళు బయటకు వచ్చేదే ఉండదు, అక్కడే ఉంటారు, బాధపడతారు. కానీ ఆ రీజనబుల్ టైం అయిన తర్వాత వాడికి ఆ బాధ అనేది ఉండదు, ఇక స్పృహే లేదు. మనిషి కాకుండా ఒక నిప్పుగడ్డలాగా మారిపోయి కాలుతూనే ఉంటాడు, పొగ వస్తూనే ఉంటుంది.
అంటే పీరియడ్ అయిన తర్వాత ఇంకా బాధ తెలియదు అంటారు నరకంలో
అది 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 బయటికి రావడం కాదు, అక్కడ ఉండి ఇంకా వాడికి స్పృహ ఉండదు, తెలియదు అన్నమాట. ఇప్పుడు స్పృహ పోయినోనికి అనస్థీషియా ఇచ్చి కోసినా తెలియదుగా,
అవునండి.
అదనమాట ఆ పరిస్థితి.
Okay okay,
Right, thank you.
thank you.
Okay okay brother.